బొమ్మలు చెందిన సంజాగత భర్తకు ఉద్యోగం చెప్పి కరిగిరి మండలం కనిగిరి మండలం కంచనవారిపల్లె హై స్కూల్ హెడ్ మాస్టర్ గా పనిచేస్తున్న చింటా విజయభాస్కర్ రెడ్డి అనే వ్యక్తి మా దగ్గర పది లక్షల యాభై రూపాయలు నాలుగు తీసుకుని మోసం చేశారని బాధితురాలి భార్య సంజాగ్రత ఆరోపించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇంట్లో బంగారం తాకట్టు పెట్టి విజయభాస్కర్ రెడ్డి డబ్బు ఇచ్చామని అంతేగాక నాకు డిఇఒో బాగా తెలిసి నమ్మించి మోసం చేశారని బాధితురాలు తెలిపారు ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని వారు కోరారు నమస్కారం నేను ఇదివరకు ఇద్దరు సత్యనారాయణపురంలో ఊరంలో రెంట్కుంటున్నాను సత్యనారాయణపురంలో అక్కడ పక్కన రవణమ్మ అని ఒక ఆమ రెంట్కు ఉండేది ఆవ నేను పక్క పక్కన ఉంటా ఆ ఇంటికి విజయభాస్కర్ రెడ్డి అను రమణయ్య సార్ అని ఇద్దరు హెచ్ఎంలు హై స్కూల్ హెచ్ఎంలు ఇద్దరు వచ్చేవాళ్ళు అలా మాకు పరిచయం ఏర్పడింది ఫైవ్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన ఏం చేశాడంటే మా హస్బెండ్ ఇదివరకు రవిప్రియమాల్లో జాబ్ చేసేవాడు తర్వాత మానేసేసాడు మానేసిన తర్వాత మా వారికి జాబ్ చూపిస్తాను మీ హస్బెండ్కి అటెండర్ జాబ్ చూపిస్తాను నా డిఈఓ నా చేతిలో ఉన్నాడు ఐదు లక్షలు డిఈఓకి ఇచ్చేసే పని అయిపోయింది నేను మొత్తం కలిపి పదిన్నర లక్షలు నా చేత బంగారం తాకడు పెట్టించి అతను తీసుకున్నాడు తీసుకొని అడుగుతుంటే అదిగో ఇదిగో రోజు రేపిప్పిస్తా రేపిప్పిస్తా అని చెప్తా వచ్చాడు మా వారికి జాబ్ ఇప్పిస్తాను జాబు లేదు డబ్బులు అడుగుతుంటేనేమో ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నాడు చెప్పుకొస్తా ఉన్నాడు ఇంటికి వచ్చి సమాధానం కాళ్ళు పట్టుకుంటున్నాడు మా ఇంటికి వచ్చి సీసీ ఫుటేజ్ కూడా ఉంది మా ఇంటికి మొన్న కూడా పది రోజుల క్రితం కూడా వచ్చాడు సీసీ ఫుటేజ్లో కూడా చూ చూసుకోండి కావాలంటే వచ్చి సమాధానం చెప్తున్నాడు వెళ్ళిపోతున్నాడు నా కాళ్ళు పట్టుకుంటున్నాడు నన్ను గబ్బు మాకండి అంటున్నాడు ఇలా ఇలా చేస్తున్నాడు మేము వారి నుంచి స్కూల్ దగ్గరికి వెళ్ళి తిరిగి స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వస్తాం నిన్న కూడా వెళ్ళేసి వచ్చాం ఒక నెల దాకా నా దగ్గర దొరకవు ఇప్పుడు దొరకవు అని చెప్పి అడ్డం తిరిగి మాట్లాడుతున్నాడు బంగారం అంతా మొత్తం నా రింగ్స్ వాచ్ మొత్తం మొత్తం పదిన్న పది లక్షల యాభై ఇరవై ఇరవై లక్షల బంగారం పది లక్షల యాభై వేలు తాగడు పెట్టించాడు అతను తీసుకున్నాడు అమౌంట్ నా దగ్గర బంగారం తీసుకొని ఆ హస్బెండ్కి జాబ్ ఇప్పిస్తాను అన్నాడు హై స్కూలు ఆయన కంచినవారపల్లి కంచినవారిపల్లి హై స్కూల్లో హెచ్ఎం ఆయన డిఈఓ ఒక ఐదు లక్షలు ఇస్తే నా నా హ్యాండ్ ఓవర్లో ఉంటాడు డిఈఓ నేనేం చెప్తే అది వింటాడు నా మాటలే వింటాడు అని చెప్పాడు చెప్తే సరేలే అని చెప్పి అటెండర్ పోస్ట్ కదా మా వారికి ఇప్పుడు ఎట్లా జాబ్ కూడా లేదు ఖాళీగా ఉంటున్నాడు సరే అని చెప్పి నేను ఆశపడి నేను ఇచ్చేసాను అదే ఆన్లైన్లో ఏం మొత్తం అతను వచ్చి గోల్డ్ పెట్టి తీసుకున్నాడు మాయ మాటలు చెప్పి కేసేం ఎట్లా పెడదాం అనుకుంటున్నాను